Everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి కాకరకాయ వెల్లుల్లి కారం. కాకరకాయ అంటే చేదుగా ఉంటుందని చాలామంది అయితే ఇష్టపడరు, కానీ నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూసి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఈ ట్రైలో ఒకసారి ట్రై చేస్తే చాలా చేదు కూడా ఎక్కువగా ఉండదు, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. ముందుగా ఇక్కడ కాకరకాయలను అయితే ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలాగా మీడియంలో కట్ చేసుకొని మధ్యన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. మొత్తం కాకరకాయలు అలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలను అయితే తీసుకున్నాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఆయిల్ యాడ్ చేసినా పర్వాలేదు. ఆయిల్ వేసుకున్నాక కాకరకాయ ముక్కల్ని మొత్తం వేసుకొని కొద్దిగా సాల్ట్ ఇక్కడే యాడ్ చేయాలి. యాడ్ చేసి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత పక్కన మిక్సీ జార్లో మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇక్కడ తీసుకున్నాను 2, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఇది బాగా మిక్సీ పట్టి చూడండి ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. అయినాక ఇక్కడ బాగా మగ్గినాక ఈ కాకరకాయ ముక్కలను అయితే మధ్యలో ఈ పేస్ట్ మొత్తం పెట్టి చూడండి ఈ విధంగా అన్నీ పెట్టుకొని మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని ఇవి అయితే వేయించుకోవాలండి. ఈసారి ఒక 10 మినిట్స్లో వేయించుకొని తీసినాక కొత్తిమీర యాడ్ చేస్తే చాలు, మనకి కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో సూపర్గా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.